హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త KCR కాన్వాయ్కు ప్రమాదం, పరిస్థితి దారుణం. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇవాళ మిర్యాలగూడ నుంచి బస్సు యాత్ర ప్రారంభిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే తెలంగాణ భవన్ నుంచి మిర్యాలగూడకు బయలుదేరారు. మార్గ మధ్యలో ప్రజలను పలకరించుకుంటూ వెళ్లారు. అయితే వేములపల్లి వద్దకు చేరుకోగానే కాన్వాయ్ ఒకదానికొకటి ఢీకొన్నాయి. దీంతో 10 వాహనాలు ఒకదానికొకటి ఢీకొన్నాయి. స్వల్పంగా వాహనాలు ధ్వంసమయ్యాయి. KCR కాన్వాయ్లో వాహనాల్లో ఉన్నవారికి ముప్పు తప్పింది. మరికొద్ది సేపట్లో మిర్యాలగూడకు చేరుకుని రోడ్డు షోలో పాల్గొననున్నారు మాజీ సీఎం KCR. అక్కడి నుంచి బస్సు యాత్రలో సూర్యాపేట వరకు కొనసాగనుంది. ఇవాళ రాత్రి సూర్యాపేటలోనే ఉండనున్నారు KCR. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support చేయండి.